లేనిదే రాజ్యం లేదు రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దు ఈడ్చని సేద్యం బాగుపడవు వ్యవసాయము పండుగలా ఉండాలి కానీ దురదృష్టవశాత్తు ప్రస్తుతం కూటమి పాలనలో చంద్రబాబు పాలనలో రైతులు ఏడుస్తూ ఉన్నారు వ్యవసాయము దండుగా అనే వాతావరణం వచ్చింది ఏ పంటకు గిట్టుబాటు లేదు పంట పండించడం వగేత్తు అమ్ముకోవడం ఒక ఎత్తు ఏ పంటకు అది చీనీ కానీ ఉల్లి కానీ పొగాకు కానీ టమాటా కానీ మిర్చి కానీ మామిడి కానీ ఏ పంటకు ధర లేదు అసలు అడిగేవాళ్ళు లేడు గిట్టుబాటుదారు అడిగే అడిగేవాళ్ళు లేడు ఈ పరిస్థితుల్లో రైతులకు ఆత్మహత్యలు తప్ప మరేట్లేదు ప్రభుత్వం ఏమో ఒకవైపు కొంటాం కొంటాం కొంటామంటారు ఎక్కడా కొనింది లేదు పెట్టింది లేదు ఊరిక కూతులు మాత్రం వచ్చేసి ఇది కూతుల ప్రభుత్వంగా తయారైపోయింది అటు మిర్చి కొనింది లేదు చీనీ కొనింది లేదు మామిడి కొనింది లేదు పొగా కొనింది లేదు ఏది కొనింది లేదు ఇదే ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మండలం అయ్యవారిపల్లె గ్రామానికి చెందినటువంటి రైతు సంజీవరెడ్డి తోటకాడ ఉన్నాం ఇది చీనీ తోట ఇవి కోసం కనీసము కన్నుకు నలభై వేలు నుండి యాభై వేలు ఉంటే కానీ ఈ రైతుకు వచ్చేసి గుర్తుబాటు కాదు కానీ ప్రస్తుతం మంచి క్వాలిటీ అయితే మ్యాక్సిమం పన్నెండు వేలు ఇంకా మిగతా వచ్చేసి ఐదు వేలు ఆరు వేలు కొన్ని కేటగిరీస్ అయితే కొనేవాళ్ళు లేక చెట్లకే వదిలిపెట్టున్నారు అట్నే చెట్లకే కాగి కాగి మాగి మాగి కింద పడిపోతున్నారు కాబట్టి రైతులు లక్షల్లో నష్టపోతున్నారు కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇంకా ప్రభుత్వం అనేది ఎందుకు రైతుకు గిట్టుబాటు కానప్పుడు ప్రభుత్వం ఎంటర్ కావాలా ఆ గిట్టుబాటు ధరకు కొనాలా రైతులకు లాభం లేకుండా కనీసం అసలు వచ్చేట్టుగా కొనాలా కాబట్టి టన్నుకు కనీసం నలభై వేలు కొంటే కానీ అసలు రాదు ఇదే పోయిన సంవత్సరము అంతకుముందు యాభై వేల నుండి లక్ష రూపాయల వరకు పోయిన సందర్భాలు ఉన్నాయి ఇప్పుడు ఐదు వేలకు ఆరు వేలకు అడిగేవాళ్ళు లేవు కాబట్టి వెంటనే కాంగ్రెస్ పార్టీ తరపుడు మా డిమాండ్లు ఏమంటే నంబర్ వన్ ప్రభుత్వం ఎంటర్ అయ్యి అది ఏ సంస్థ ద్వారా ఉంటుందో అది వాళ్ళ ఇష్టం ఒక టన్నుకు యాభై వేల రూపాయలు చొప్పున ఈ యొక్క చీనీకాయలు కొనాలి దట్ ఈజ్ నెంబర్ వన్ రెండవది పులివంద నియోజవర్గంలో ఈ పళ్ళ తోటలు ఎక్కువ అంటే చీనీ కానీ చందమ్మ కానీ అరటి కానీ బొప్పాయి కానీ కానీ ఒక శీతల గిడ్డంగి లేదు ఫ్రూట్ ప్రాసెసింగ్ ఫుడ్ ప్రాసెసింగ్ కర్మాగారం లేదు కాబట్టి ఒకటి యాభై వేల రూపాయలు చొప్పున టన్ను కొనాలి రెండవది పులిద నియోజకవర్గంలో ఒక శీతల గిడ్డంగి ఏర్పాటు చేయాలి మూడవది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కానీ ఫ్రూట్ ప్రాసెసింగ్ యూనిట్ కానీ ఏర్పాటు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు